గగన్ భూమి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఉన్నట్టుండి నక్షత్ర గగన్ చెయ్యి పట్టుకుని గదిలోకి లాగేసి ఇక డోర్ వేసేస్తూ ఉంటుంది. ఇదంతా గోరింటాకు పిన్ని అక్కడికి వచ్చి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి డోర్ వేసేసుకున్నారు, లోపల ఏం జరుగుతుందో ఏంటో అని చాలా కంగారు పడిపోతూ వెంటనే ఈ విషయం అపూర్వకు చెప్పాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ని బెడ్ మీద తోసేసి నక్షత్ర గగన్ మీద పడిపోతూ ఉంటుంది. గగన్ చాలా కోపంగా నేను నీ కోసం రాలేదు చెప్పాను కదా అని అంటూ ఉంటే మరి ఎవరి కోసం వచ్చావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అది నీకు అనవసరం అని గగన్ అనేసరికి ఓహో అలా అయితే ఇండైరెక్ట్గా నన్ను ప్రేమిస్తున్నావు, నా కోసమే వచ్చావు కదా బావా, చాలా thanks బావా అని అంటూ ఇక గగన్ చెంప మీద ముద్దు పెట్టేస్తుంది నక్షత్ర. ఇక అదంతా వచ్చి గోరింటాకు పిన్ని అపూర్వకు చెప్తూ ఉంటుంది. నక్షత్ర ఆ గగన్ని లోపలికి లాగేసింది అని చెప్పేసరికి అపూర్వ షాక్ అవుతుంది. ఏంటి పిన్ని నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతూ ఉంటే నిజమే చెప్తున్నా అని అంటూ ఉంటుంది. నా కళ్ళతో నేను చూశాను అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా భూమి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. గగన్ బయటకు వచ్చి భూమి కోసం ఎతుకుతూ ఉంటాడు. ఇక భూమి గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్ బుగ్గ పైన నక్షత్ర పెట్టిన లిప్స్ మార్క్ చూసి భూమి కూడా షాక్ అయి గగన్నే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.